హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel. ఇవేంటని చూస్తున్నారు కదండి, భోగిపళ్ళు ఎలా కలుపుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. పిల్లలకి ఏ విధంగా వేయాలో చూద్దామా? ముందుగా భోగిపళ్ళని నీట్గా క్లీన్ చేసుకుని బౌల్లో వేసుకోవాలి. వేసుకున్నాం కదండి, ఇప్పుడు చాక్లెట్స్ కూడా వేసుకోవాలి. చూసారు కదండి, చాక్లెట్స్ వేసుకుని ఇప్పుడు ఫ్లవర్స్ కూడా ఈ ఈ విధంగా రెక్కలు తుంపుకుని వేసుకోవాలి. చూసారు కదండి, మేమైతే చామంతి పూలు గులాబీలు వేసుకున్నాము. వేసుకుని ఈ విధంగా ఒకసారి కలుపుకుని కలిపి పెట్టుకున్న అక్షింతలను కూడా వేసుకుని చిల్లర డబ్బులు కూడా వేసుకోవాలండి. చిల్లర డబ్బులు కూడా వేసుకుని, మాకైతే చెరుకు దొరకలేదండి, మీకు దొరికితే కనుక చెరుకు కూడా వేసుకుని ఈ విధంగా మొత్తం కలిపేసుకుని పిల్లలకి పిల్లల మీద కుడివైపుకి మూడు సార్లు, ఎడమవైపు మూడు సార్లు తిప్పి తల మీద పోసేయాలండి. మేమైతే పోసాము, చాలా బాగా జరిగింది. మీరు కూడా మీ పిల్లలకి భోగిపళ్ళు పోసారో లేదో కామెంట్ చేయండి ప్లీజ్. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.